ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి కనుక్కోవాలి, ఎందుకంటే కృష్ణా జిల్లాలో ఒక చైతన్యవంతమైన కృష్ణా జిల్లా అనేక జిల్లాలకు కేంద్రంగా మరి వేళ ఉమ్మడి కృష్ణా జిల్లా బొమ్మలూరుకు సమీపంలోని కొయ్యూరు అనే ఒక గ్రామం, ఈ ప్రాంతంలో దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా నెక్స్ట్ జెన్ కంపెనీ నడుస్తుంది. ఇక్కడ కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తూ ఈ బిజినెస్ వల్ల వ్యాపారమే కాదు, దాతృత్వం, ఆధ్యాత్మికం ఇవన్నీ కూడా కలిపి ఈ వ్యవస్థ యొక్క ప్రధాన లక్ష్యం. మరి సంస్థ చైర్మన్ గారు అడుసుమల్లి సుబ్రహ్మణ్యం గారు ఎప్పటి నుండో మరొక మంచి దృక్పథం, అంటే ఈ యొక్క సంస్థ నెక్స్ట్ జెన్ సంస్థ ఈ ప్లేస్లో స్టార్ట్ చేసినప్పుడు 2015 సంవత్సరంలో ఒక స్వామీజీ అభిప్రాయంతో వారి యొక్క సలహాతో ఇక్కడ పడిపూజ పెడితే బాగుంటుంది, ఈ పడిపూజ వల్ల స్వామివారి ఆశీస్సులు ఈ ప్రాంగణానికి, ఈ వ్యాపారానికి, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో మంచి జరుగుతుందని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టారు. 2015 నుండి ప్రతి ఏడాది రెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ భారీ ఎత్తున పడిపూజ చేస్తారు. ఈ ఏడాది మహాపడిపూజ మహోత్సవం నెక్స్ట్ జెన్ కాంపౌండ్లో జరగబోతుంది. మరి వేలాది మందిగా రావడానికి ఇప్పటికే విశాఖపట్నం జిల్లా నుండి అటు రాయలసీమ జిల్లాలు, గుంటూరు, కృష్ణా, పక్క రాష్ట్ర తెలంగాణ రాష్ట్రాల నుండి కూడా, భద్రాచలం వైపు నుంచి కూడా, ఖమ్మం జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు, భవానీలు, శివస్వాములు వీళ్ళందరూ కూడా రాబోతున్నారు. వీటికి సంబంధించిన ఏర్పాట్లు ఇక్కడ పూలు చూస్తున్నాం మనం. ఇక్కడ ఈ పూలు ఇది చాలా ఖర్చు, కానీ ప్రజలు ఆ పూల వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో స్వచ్ఛందంగా పూలను ఇచ్చి దాదాపుగా ఈ బొమ్మలూరు సమీపంలోని పునుకులు కానీ, బొమ్మలూరు కానీ, కొయ్యూరు కానీ, తోటగూడెం కానీ, తాళ్ళమూడి కానీ, హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంతాలు ఉన్న మహిళలందరూ కూడా దాదాపుగా 400 మంది మహిళలు వీళ్ళంతా ఇక్కడే కాదు మూడు ప్రాంతాల్లో ఈ పూలన్నీ ఒలిసి, బంతి పూలను ఒలిసి వీటిని సాయంత్రం మరి అయ్యప్ప స్వామి పడిపూజ జరిగేటప్పుడు స్వాముల మీద చల్లడానికి ఒక చల్లని వాతావరణం, ఆధ్యాత్మికత కల్పించడానికి మరి సంస్థ చైర్మన్ అడుసుమల్లి జయప్రకాష్ గారు ఇక్కడ దాదాపుగా 5 టన్నులు అంటే 5000 కేజీలు ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ ఒలిసే కార్యక్రమం కొనసాగుతుంది. ఇక్కడ మన అడుసుమల్లి చైర్మన్ గారు అడుసుమల్లి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. ఇక్కడ వారిని అడిగి ఈ పూల్ని ఎట్లా ఉపయోగిస్తారు, ఈ పూలు ప్రజలు స్వచ్ఛందంగా ఈ యొక్క ఇండస్ట్రీ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు స్వచ్ఛందంగా బంతి పూలు ఇచ్చి ఈ ఆధ్యాత్మికమైన అయ్యప్ప మహాపడిపూజలో వారు కూడా భాగస్వాములు కావాలని ఒక మంచి దైవ స్ఫూర్తితోనే వీళ్ళంతా సహకరించారు. మరి చైర్మన్ గారిని వారి అభిప్రాయం తెలుసుకుందాం. Good morning sir. మరి ఈ రోజే ఒక మహా పండుగ మహోత్సవం అన్నారు మీరు. ఇది ఒక విధంగా చెప్పాలంటే మహా పండుగ, మహా పడిపూజ యజ్ఞం.
ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున వేల మంది స్వాములు రాబోతున్నారు. మరి ఈ స్వాములకి పూలు, బంతి పూలు చల్లడానికి ఇంత ఏర్పాట్లు చేస్తున్నారు. ఎట్లా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి చేసే గతంలో కూడా ఇలాగే తెచ్చారా, లేదా ఇప్పుడు ఇన్ని గతం కంటే ఇప్పుడు ఏమైనా పెరిగాయా?
ఇప్పుడు ఇంతేనండి, సుమారుగా 5 టన్నుల పూలు ఒలిపిస్తాము స్వాముల మీద చల్లటానికి. అట్లాగే స్వాములకి దండలు వేయటానికి 10,000 దండలు కడియం నుంచి తెప్పిస్తాము. అది 2, 3 4ంటికల్లా వస్తాయి స్వాములు. ప్రతి స్వామికి దండేసి మా స్టాఫ్ కాళ్ళకి దండం పెడతారు. అట్లాగే 500 గురుస్వాములకి సపరేట్గా 500 దండలు అక్కడ కడియం నుంచే స్పెషల్గా చేపిస్తున్నాము. అందరి కడియం నుంచి వ్యాన్లు వస్తాయండి ఇప్పుడు దండలు తీసుకుని. చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ వచ్చి ఇది వాళ్ళు కూడా చాలా ఆనందపడతారు. ఇటు ఒలిచి స్వాముల మీద జల్లుతారు ఈ పూలన్నీ అని వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఒలుస్తారండి పూలన్నీ కూడా. సుమారు 5 టన్నుల పూలు ఒలుస్తారు. చాలా బాగా చేస్తారండి. స్వాములందరూ తప్పకుండా రావాలని కోరుచున్నాను.
సాయంత్రం మీరు 5 గంటలకి బహుశా 5, 5:30 ప్రాంతం నుండి కేరళ వాళ్ళ టీముతో అదేవిధంగా చాలా కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. ఏమేం కార్యక్రమాలు, ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతాయి?
ముందు 5:30కి స్వామివారిని ఊరేగిస్తామని ఇండస్ట్రీస్ అన్నీ కూడాను. దాని తర్వాత మేళతాళాలతో కొంచెం కోలాటాలు అన్ని రకాల ఇవి ఉంటాయి, సంస్కృతి కార్యక్రమాలు అన్నీను. సుమారుగా 7 గంటల కాడి నుంచి మురళీ నంబూదిరి గారు వచ్చి పూజలు స్టార్ట్ చేస్తారు. ఆయన కలిసి పూజతో స్టార్ట్ అవుతుంది. ఈ లోపల స్వాములు భక్తులు పాటలు పాడి అందరూ వచ్చేస్తారు. 8:00కల్లా మొత్తం ఫుల్ పీక్గా భజన స్టార్ట్ అవుతుంది అనమాట. అట్లాగే శివుడికి ఏంటో పూలాభిషేకం చేస్తాము. అది ఒక 2 టన్నుల పూలతో 9 రకాల పూలతో పూలాభిషేకం చేస్తాము. అయ్యప్పకు కూడా ఉయ్యాలలో అయ్యప్పను పెట్టి అయ్యప్పకు కూడా పూలాభిషేకం చేస్తాము. అన్నీ కూడా 9 రకాల పూలు కలిపి చేస్తాం అన్నమాట అన్నీ కూడాను. అట్లాగే ఆ కార్యక్రమాలన్నీ సుమారుగా 12 గంటల వరకు జరుగుతాయండి. తర్వాత వడే చేస్తారు, వెళ్ళిపోతారు స్వాములు అందరూ.
అంటే గతంలో కంటే 2 సంవత్సరాలకు ఒకసారి చేస్తున్నారు. మరి ఈ మహాపడి పూజ ప్రక్రియని మీరు ఎంత భారీగా చేస్తున్నారు కాబట్టి ఇది ఏమన్నా ప్రతి ఏడాది చేసే ఆలోచన ఉందా, లేకపోతే 2 సంవత్సరాలకు ఒకసారి నెక్స్ట్ కూడా కంటిన్యూగా?
2 సంవత్సరాలకు ఒకసారి చేస్తామండి.
ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మందికి ఆల్రెడీ మీరు ఆహ్వానాలు ఇచ్చారు, చాలా చోట పెద్ద పెద్ద హోర్డింగ్స్ కూడా ఉన్నాయి. ఇవాళ సుమారుగా ఎంతమంది రావడానికి అంచనా, మీ అంచనా?
మేము 25-30 మంది వేల మంది వస్తారండి ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తామండి. నిజంగా మాకు కూడా అసలు లెక్క అనేది తెలియదు ఎంతమంది వస్తారో ఎంతమంది వెళ్తారో కూడా. మేము 25,000 మందికి మాత్రం వడే చేపిస్తాము. అంటే కొంతమంది మనం పెట్టే వడే కానీ కాదు, చుట్టూరుత గ్రామాల ప్రజలే సుమారుగా 10,000 మంది వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. అది ఎంతమంది వస్తారు, రన్నింగ్లో ఎంతమంది వెళ్తారు అనేది ఒక లెక్క అనేది ఏమి ఉండదు మనకి.
గ్రౌండ్ అంతా ఫుల్ అవుతుందండి. కొంతమంది వస్తారు, చూసి వెళ్ళిపోతూ ఉంటారు. కాసేపు వచ్చేవాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అది
ఇతర జిల్లాల నుంచి ఇప్పటికే చాలామంది బయలుదేరారని చెప్పి మాకు కూడా ఒక సమాచారం ఉంది. మరి వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరికీ సాయంత్రం వాళ్ళకి రూమ్స్, దాని ఏర్పాట్లు ఏ విధంగా ప్లాన్ చేస్తారు?
అన్ని ఏర్పాట్లు చేసామండి. స్నానాలు చేయటానికి వాళ్ళందరికీ ఏర్పాట్లు అన్నీ చేసాము. స్వాములందరూ వచ్చి అసలు ముందర కొంతమంది స్వాములు చూస్తానికే వస్తారు. ఇవన్నీ చూసి కొంచెం వాళ్ళు ముందర నుంచి పార్టిసిపేట్ చేయడానికి వస్తారనమాట ఆల్రెడీ.
చాలామంది స్వాములే కాదు సార్, స్వచ్ఛందంగా ప్రజలు, సివిలర్స్ కూడా చాలామంది చూడాలి, ఇంత కన్నుల పండుగ మన ఊర్లో మన పరిసర ప్రాంతాల్లో జరుగుతుంది, ఇతర జిల్లాల నుంచి వస్తున్నప్పుడు మన ఊర్లో జరుగుతుంది కాబట్టి రావాలని అన్నారు. వాళ్ళకు కూడా మీకు ఎలాంటి వసతులు సౌకర్యాలు కల్పిస్తున్నారు?
అందరికీ స్వాములకి ఏవైతే వసతులు కల్పిస్తామో సివిల్ స్వాములకు కూడా అదే వసతులు కల్పిస్తామండి. అందరూ కూడా ఒకే దాని మీద వస్తారు. ఎవరు వచ్చి చూసి వెళ్తూ ఉంటారు, ఎవరు అజ్ఞాతి ఉంటారో వాళ్ళందరూ వస్తారు. అది మేము అందరూ సమానంగానే చూస్తాం. అందరూ ఇంటికాడ పూజలు చేసుకుని టయానికి వస్తే అందరం కూడా చాలా ఆనందంగా ఉంటుంది. భజన కూడా చక్కగా సాగుతుందండి. స్వాములందరూ త్వరగా రావాలని కోరుచున్నాను.
పండుగ మహా పండుగ వాతావరణంలో జరుగుతున్న ఈ మహాపడిపూజ మహోత్సవానికి మరి పెద్ద ఎత్తున భక్తులతో, అయ్యప్ప స్వాములతో పాటు ప్రజలు, పరిసర ప్రాంతాల ప్రజలు కానీ మరి ఎక్కడెక్కడ ఉన్న చూడాలని ఒక ఆతృత అయితే ఇప్పటికే స్టార్ట్ అయింది. గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కువ మంది అయ్యప్ప స్వాములతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా రావాలి, ఖచ్చితంగా మన ఊరు దగ్గర జరుగుతున్న ఈ మహాపడిపూజ మహోత్సవంలో పాల్గొనాలి, ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలి అని ఒక మంచి సంకల్పంతో మరి వీళ్ళందరికీ వేలాది మందిగా వస్తున్న ఈ అయ్యప్ప స్వాములకి మరి నెక్స్ట్ జెన్ సంస్థ చైర్మన్ గారు అడిసిమిల్లి సుబ్రహ్మణ్యం గారు వారి టీం అంతా కూడా చాలా పగడబందిగా రాత్రి లేట్ నైట్ వరకు పర్యవేక్షించారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఉదయం నుంచి మరి ఈ కాంపౌండ్లో, ఈ నెక్స్ట్ జెన్ సంస్థ కాంపౌండ్లో మహా పడిపూజకు సాయంత్రం జరగనున్న కార్యక్రమానికి ఎప్పటికప్పుడే పర్యవేక్షణ చేస్తూ సిబ్బందికి సలహాలు ఇస్తూ ఎవరెవరికి ఏమేం కావాలి, ఎలా కావాలి అవన్నీ కూడా మరి తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఇక్కడ ఇంకో స్వామీజీ ఉన్నారు. మరి ఇక్కడ ఈ ఒలిసే మట్టలు దేనికి ఉపయోగిస్తారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారో స్వామీజీని అడిగి తెలుసుకుందాం. చెప్పండి స్వామి.
ఇది కేరళలో పుట్టింది సార్. కేరళ నుంచి మనకు వచ్చింది. అలా కట్ చేసి ఇలా పెట్టి పిన్ను కొడితే చిలక ఆహారం వస్తుందండి. దీనికి ఒక పువ్వు పెట్టి పెడితే కొంచెం నిండు వస్తుంది, కళగా ఉంటుంది. దానికోసం చేస్తామండి.
దీన్ని ఎంతమంది స్వాములకి ఇస్తారు, ఎట్లా ఉపయోగిస్తారు?
ఇప్పుడు మేము గ్రూప్ ఉన్నాం కదండి, ఇలా కట్ చేస్తాము. కట్ చేసి పిన్ను కొట్టేస్తాము. ఇదే చుట్టూ అలంకరణ చేస్తామండి.
అలంకరణ నిమిత్తం తీసుకొచ్చారు. ఇంకా ఎక్కడ తీసుకొచ్చారు ఇది?
తీసుకొచ్చాం. మన పొలాల్లో చెట్టు, కొబ్బరి చెట్టు వేయండి.
అందుబాటులో ఉంటాయి, దగ్గరలో ఉన్నాయి.
మన చుట్టుపక్కల ఏంటి కొబ్బరి మొక్కలు ఏమైనా తీసుకొస్తాం. మొవ్వాకు కట్ చేసి ఇలా చేస్తాం.
ఓకే. మీరు 18వసారి ఈ స్వామి మాల వేశారు అంటున్నారు. ఇన్ని సంవత్సరాలుగా ఎట్లా జరిగింది? ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న ఈ మహాపడి పూజ గతంకి ఇప్పటికి ఆ వ్యత్యాసం ఏంటి?
92 మొదలైనది కనీసంగా. 92 అంటే పూర్వీకుల టైప్లో చేసేవాళ్ళం. ఇప్పుడు క్రమేపీ మార్పు, జనరేషన్ మార్పు అయ్యేసరికి ఇప్పుడు అంతా కుర్రోళ్ళు అంతా వచ్చి కొంచెం హడావుడి చేయటం, పెద్ద పెద్ద భజనలా చేయటం. అప్పుడు ఇంత భజనలు ఉండేవి కాదండి, తక్కువ. బయటకు వచ్చేవాళ్ళు కాదు, ఎక్కడ శాలలో ఉండి పొలాల్లో ఉండి పూజ చేసుకునేవాళ్ళం. ఆడవాళ్ళు కూడా వంట చేసేవాళ్ళు కాదు, మేమే వంట చేసుకునేవాళ్ళం. క్రమేపీ నిదానంగా ఆడవాళ్ళు వంట చేయటం, ఆడవాళ్ళు స్నానం చేయటం, అది క్రమబద్ధం మారుకుంటూ వచ్చి ఈ స్టేజ్కి వచ్చాను. ఇప్పుడు కూడా అయ్యప్ప అనేది వదలరు ఎవరో. కాబట్టి అంటే విధానాలు మారినాయి, జనరేషన్ మారింది.
ఓకే.
అదండి.
మరి నెక్స్ట్ తరానికి మీరేం చెప్తారు? నెక్స్ట్ తరం ఇప్పుడు వచ్చే కన్యా స్వాములు.
ఏ తరమైనా శుభ్రంగా పూజ చేసుకోవాలి, దేవుణ్ణి నమ్మాలి. దేవుణ్ణి నమ్మితే మనం దేనికి ముందుకు వెళ్తాం. దేవుడి తర్వాత కదా మనం ఏం చేసినా దేవుడు చేయాలి. ఆ దేవుడి నమ్మకం ఉంది, మనం పని మనం చేయాలి. అంతేగాని ఎక్కడ గాలి దీపం పెట్టినా ఎడగలని కుదరదు కదా స్వామి. ఏ తరమైనా భక్తి భక్తే, దాని తర్వాత ఏదైనా. నమస్కారం.
మరి ఈవేళ మీరు ఎక్కడి నుంచి వచ్చారు స్వామీజీ, ఏ ఊరు, ఏంటి? ఈ మహాపడి పూజకి సంబంధించిన విషయాలు మీకు ఏమైనా తెలుసా, లేకపోతే వేరే ప్రాంతం నుంచి వచ్చి చూడాలని వచ్చారా?
మాది పక్కనేనండి, కంపెనీలో ఒక 7-8 ఏళ్ళ నుంచి ఇక్కడ కంపెనీలో చేస్తున్నాం. పక్కనే మాది ఒక 3 కిలోమీటర్ల తోటగూడెం గ్రామం. ఈ 5వ సంవత్సరం పడి పెడుతున్నారు, అంటే సంవత్సరం విడిచి సంవత్సరం పెడుతున్నారు. చాలా గొప్పగా ఈ చుట్టుపక్కల మేము ఇప్పుడు ఈ 13 సంవత్సరాలు నేను మాలేసాను. ఎక్కడ ఇక్కడ జరిగినంత గొప్పగా మరి ఇంతవరకు ఎక్కడా జరగలేదు. చాలా ఆనందం ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కానీ, అయ్యప్ప స్వాములకు కానీ, భవానీలకు కానీ, శివస్వాములకు కానీ ఏ జన్మలో పుణ్యం చేసుకుని ఇంత గొప్ప మహా కార్యక్రమాన్ని చూడగలుగుతున్నాం. అది దీపక్ యాజమాన్యం వారికి రుణపడి ఉంటాం, ఒక విధంగా చెప్పుకోవాల్సిన విషయం అది. ఆ అయ్యప్ప స్వామి వారి అందు నుండి మాకు ఈ విధంగా ఈ మంచి కార్యక్రమాన్ని, ఈ ప్రోగ్రాన్ని మా అందరికీ కనువిందు చేయటానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
Okay, thank you. మరి ఈరోజు మరి ఇంత స్వాములు మరి చెప్తున్నారు, చుట్టుపక్కలందరూ కూడా ఏం చెప్తున్నారంటే ఇది ఒక మంచి దైవికమైన కార్యక్రమం. మరి దీపక్ సంస్థ అంటే నెక్స్ట్ జన్ సంస్థ చైర్మన్ గారు అడుసుమల్లి సుబ్రహ్మణ్యం గారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా సొంత నిధులు ఖర్చు పెట్టి ఇంత భారీ ఎత్తున వేలాదిగా తరలిస్తున్న అయ్యప్ప స్వాముల కోసం మహాపడి పూజ నిర్వహిస్తున్నారు. మరి ఇక్కడ మహిళలు ఉన్నారు, ఇక్కడ పూలు ఒలుస్తున్నారు. మరి ఏ ఊరు నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, లేదా గతంలో ఎప్పుడైనా వచ్చారు, ఇప్పుడు వచ్చారా? ఏమ్మా ఉంది, మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు? చెప్పండి.
మాది కలపారండి. ఇంకా అంతకుముందు ఒకసారి గతంలో కూడా వచ్చాము, ఇప్పుడు కూడా వస్తున్నామండి. చైర్మన్ గారు చాలా వరకు బోలెడంతమందికి ఏ ఇబ్బంది లేకోకుండా చాలా బాగా చేస్తున్నారు. అన్నిటిలో ఆయనే సౌకర్యంగా దగ్గరుండి చూస్తారండి.
అంటే మీరు ఈ సహజంగా అందరికీ రాదు ఈ అవకాశం, అదృష్టం కూడా మీకు ఒక విధంగా. అంటే ఈ స్వామివారి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? మీ ఇక్కడ ఉన్న లేడీస్ అందరూ కూడా మీరు గ్రామాల నుంచి వచ్చి ఉంటారు, గతంలో వచ్చారా లేకపోతే ఇప్పుడు కూడా వచ్చి ఎలా అవకాశం రావటం మీరు ఎలా, మీరు మీ కుటుంబం ఎలా భావిస్తారు?
చాలా సంతోషంగా భావిస్తున్నామండి. ఆయన ఒక ఎత్తుగా పూజ చేస్తుంటే మాకు ఒక ఒత్తుగా ఇలా సాయం చేసినందుకు, ఇలా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అంతే సార్.
పోయిన సంవత్సరం వచ్చారు, ఇప్పుడు వచ్చారా?
కొక్కురపాడు కాలనీ నుంచి కొంతమంది వచ్చామండి, కలపూరు నుంచి కొంతమంది వచ్చాము. అయితే ఇంత ఖర్చు పెట్టి దేవుడికి చేయటం చాలా పుణ్యము, ఆయన చాలా అదృష్టము. కానీ మేమందరం కూడా పాల్గొనేలాగా చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి.
గతంలో కూడా వచ్చారమ్మా మీరు ఎట్లా, లేకపోతే ఇప్పుడే రావడమా?
కొంతమంది వచ్చిన వాళ్ళు ఉన్నారండి, మేమైతే కొత్తగా వచ్చాము, ఈరోజే వచ్చాము మేమైతే.
మరి ఇక్కడ అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు అంటే ఈ నెక్స్ట్ జన్ సంస్థ, దీపక్ సంస్థ అనేది ఎవరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మరి చాలామంది ఉద్యోగస్తులు, చాలామంది వేల మంది ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇక్కడ కుటుంబాల పోషణకు వాళ్ళకి ఉపాధి కల్పిస్తున్నారు. మీరు అందరు తల్లులుగా ఎలా ఫీల్ అవుతారు?
చాలా సంతోషం. మా పిల్లలు కాకుండా మాలాంటి పిల్లలు చాలామంది ఇక్కడికి వచ్చి పని చేసుకుంటున్నారు. మా ఆయన గారు కూడా ఇక్కడ సెక్యూరిటీగా చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉందండి. ఇంతమంది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి పోషింత ఇక్కడ భోజనం అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. బాగా చూస్తున్నారండి, సంతోషం.
మరి పూలు, మల్లెపూలు అన్ని ఏ ఊరు, ఇది బంతి పూలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏ ఊరు ఏ ఊరు నుంచి వచ్చినాయమ్మా?
అవైతే తెలియదండి, సార్ ఎక్కడి నుంచి తెప్పించారో తెలీదు. ఏలూరు నుంచి వచ్చినాయి, కొయ్యూరు నుంచి వచ్చినాయి, చాలా దూరం నుంచి వచ్చినాయి. పండించారు దేవుడి కోసం చాలా కష్టపడి ఎక్కడి నుంచి అన్నా కానీ తీసుకొచ్చారు. చాకు వాడాలనుకున్నారు, తీసుకొచ్చారు.
మీరు ఏ ఊరు తల్లి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కలపర్ నుంచి వచ్చామమ్మ. చాలా సంతోషంగా ఉందండి కంపెనీకి రావడం. అందరూ సేవ చేయడానికి వచ్చాము. ఎంటీ సార్ తీసుకొచ్చారు. ఆయన చల్లగా ఉండాలి, దేవుడి ఆశీస్సు బాగా ఉండాలని కోరుకుంటున్నాం. మాకు కూడా ఉండాలని కోరుకుంటున్నాం. చాలా బాగా చేస్తున్నారు స్వాముల భజన. చాలా హ్యాపీగా ఉందండి వచ్చినందుకు. చాలా సంతోషంగా, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, మేము కూడా అందులో ఉండాలి, మేము కూడా బాగుండాలి. అది అందరికీ మంచి జరగాలండి. చాలా ఎంప్లాయీస్ మా ఊరు కలపరోళ్ళు కూడా ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు దీంట్లో. అందరికీ అవకాశం కలిగింది జాబ్కి. అందరికీ మంచిగా జరగాలని, దేవుడి ఆశీస్సులు బాగుండాలని అయ్యప్ప స్వామి బాగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి.
ఉద్యోగాలు ఇచ్చి మీకు ఎంత చక్కగా కార్యక్రమం చేపట్టిన అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారికి మీరేం చెప్తారు తల్లి?
చాలా హ్యాపీగా ఉంది వచ్చినందుకు, అవకాశం ఇచ్చినందుకు. చాలా వాళ్ళ ఫ్యామిలీ సంతోషంగా ఉండాలి, వాళ్ళ కంపెనీ అభివృద్ధి కలగాలి, చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను నేను.
చాలామంది అంటే దాదాపుగా 400 మంది మహిళలు ఇక్కడ కానీ ఈ కాంపౌండ్లో మిగతా ప్రాంతాల్లో బంతిపూలు ఒలిసి సాయంత్రం స్వాములకి వారిపైన జల్లడానికి ఒక పెద్ద ఎత్తున 5000 కేజీలు అంటే 5 టన్నులు బంతిపూలు తెప్పించారు అనేక గ్రామాల నుండి, అనేక ప్రాంతాల నుండి. మరి ఇక్కడ ఉన్న మహిళలు కూడా చాలా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ సేవలో అంటే అయ్యప్ప స్వామి సేవలో పాల్గొనే అవకాశం, ఈ బంతిపూలు ఇవన్నీ చేసే పనుల్లో పాల్గొనే అవకాశం రావడం ఆ స్వామివారు ఇచ్చిన అవకాశం ఇది. ఇది ఖచ్చితంగా ఈ సంస్థ చైర్మన్ అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు మరి మా పట్ల, మరి మా గ్రామాల పట్ల ఎంతో ఆప్యాయంగా అందరికీ చాలామందికి ఉద్యోగాలు ఇచ్చి మా కుటుంబాలకి ఎంతో ఉపాధి కల్పించారు. ఖచ్చితంగా ఇది ఒక మంచి అవకాశం. ఖచ్చితంగా మరి అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు, వారి కుటుంబ సభ్యులు, వారి యాజమాన్యం అందరూ కూడా చల్లగా ఉండాలి. వారి యొక్క వ్యాపార సంస్థలు మరింత అభివృద్ధి చెందాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఇంకా గ్రామాలు కూడా చాలా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకున్నారు. ఈరోజు అంటే 15వ తేదీ సాయంత్రం 6 గంటలకు జరిగే ఈ మహాపడి పూజ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వేలాదిగా అయ్యప్ప స్వాములు రాబోతున్నారు. కాబట్టి ఈ స్వాముల కార్యక్రమంలో కూడా సివిల్గా ఉన్నవాళ్ళు, స్వామి కాని వాళ్ళు కూడా వేలాదిగా తరలి రాబోతున్నారు. వాళ్ళు కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు, అన్ని రకాలుగా సదుపాయాలు. మరి సాయంత్రం వచ్చే వాళ్ళందరూ కూడా బాదం పాలు, సాయంత్రం వడాయి, చక్కగా అందరూ కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మరి సంస్థ చైర్మన్ అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు, వారి కుమారుడు చైతన్య గారు కోరుతున్నారు. ఇది ఒక మంచి అవకాశం ఈ ప్రాంత ప్రజలకి ఖచ్చితంగా భారీగా తరలి రావాలని చెప్పి యాజమాన్యం కోరుకుంటుంది. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV next gen సంస్థ నుండి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.